ఈ రోజున మనవాడు, మనందరి వాడు, ఎప్పుడూ నవ్వుతూ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలని నవ్వుల రాజుగా పేరొందినటువంటి మన పాదర్తి నాగరాజు గారి పుట్టినరోజు సందర్భంగా మన ప్రీతమ శాసనసభ్యుని గారి మానస పుత్రిక అయినటువంటి Icon Centre I love Kavali centre నందు ఘనంగా ఇక్కడ పుట్టినరోజు వేడుకల్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నాగరాజు ప్రతిరోజు కూడా సమాజంలో ఏవైతే ఉన్నాయో వెనకబడిన తరగతుల వారికి కానీ, వెనకబడిన ప్రాంతాలు కానీ, ఏ సమస్యలు ఉన్నా కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో మరి అధికారులకు కానీ నాయకులకు కానీ తెలియపరుస్తూ ఎప్పటి అనేక సేవా కార్యక్రమాల్లో అతను పాల్గొంటూ, అదేవిధంగా ప్రీతమ శాసనసభ్యులు గారి యొక్క గెలుపులో ముఖ్య పాత్ర పోషించి సోషల్ మీడియా ద్వారా కానీ తనకున్న అభిమానుల దగ్గర నుంచి కానీ ఒక ముఖ్య పాత్ర పోషించాడు మన పాదర్తి నాగరాజు. అతను ఎప్పుడు కూడా ఎదుటి వారి మంచి కోరుకుంటూ, చిన్నవాడు పెద్దవాడు లేకపోతే ధనికుడా లేకపోతే పేదవాడా అనేది తెలియకుండా వాళ్ళకి ఏ సమస్యలు వచ్చినా కూడా నేనున్నానని ముందుంటూ, వాళ్ళకి ఏ కార్యక్రమాలు శుభ కార్యక్రమాలైనా కూడా సోషల్ మీడియాలో వాళ్ళకి ఒక మనోధైర్యాన్ని కల్పిస్తూ వాళ్ళకి కూడా ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా ఎప్పటికప్పుడు కూడా ఒక నామోష పడకుండా వీళ్ళందరూ మన వాళ్ళు, వీళ్ళందరూ మన కుటుంబ సభ్యులు అనుకుని మరి ఎప్పటికప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా అనేక కార్యక్రమాల్లో వాళ్ళకి సేవలు అందిస్తూ ఉన్నాడు. అటువంటి మంచి మిత్రుడు మాకు ఎప్పటి నుంచి కూడా దాదాపు 25-30 సంవత్సరాల నుంచి మంచి మిత్రుడు. అతను ఎప్పుడు కూడా ఏది ఉన్నా కూడా మనకు మొహమాటం లేకుండా వెనకాల ఎప్పుడు ఏదో తెరచాటున మాట్లాడే వ్యక్తి కాదు, ఏదున్నా కూడా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి అతను. అటువంటి పాదర్తి నాగరాజు గారికి ఈరోజు మరి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రావటం, అతనికి ఇంకా భగవంతుడు మంచి ఆశీస్సులు ఇచ్చి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఇంకా ఇంతింతై వటుడింతై మరియు దానింతై అనే విధంగా అతను ముందుకు పోవాలని, అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మన ప్రీతమ శాసనసభ్యులు రానున్న రోజుల్లో రెడ్ క్రాస్లో ఒక మంచి పోస్ట్ ఇస్తానని చెప్పి ఈరోజు మార్నింగ్ ఆయనకి అనౌన్స్ చేసి పుట్టినరోజు గిఫ్ట్గా ఆయన ఇచ్చాడు. తప్పనిసరిగా ఇంకా ఆయన సేవలు ఈ రెడ్ క్రాస్కి మంచి, ఎందుకంటే సోషల్ మీడియాలో ఇతను చేస్తున్న సేవలు ప్రీతమ శాసనసభ్యులు గుర్తించారు కాబట్టి ఇంకా సమాజానికి ఇతని సేవలు అవసరం కాబట్టి అటువంటి రెడ్ క్రాస్లో ఈ సేవలు వినియోగించుకునేదానికి మన ప్రీతమ శాసనసభ్యులు గారు ఆయన నిర్ణయించుకున్నారు కాబట్టి మరొకసారి మన పాదర్తి నాగరాజుకి మన అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.